Tulasi news కు స్వాగతం. వలేటివారిపాలెం మండలంలోని పోకూరు గ్రామంలో రైతు సేవా కేంద్రం నందు ఉన్న ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని కందుకూరు సబ్ కలెక్టర్ తిరుమణి శ్రీ పూజ గారు పరిశీలించారు. అనంతరం రైతులతో సమావేశమై రైతులందరూ కూడా ప్రైవేటు దళారుల చేత మోసపోకుండా ప్రభుత్వం వారి ధాన్యం కొనుగోలు కేంద్రంలో అమ్ముకోవాల్సిందిగా సూచించారు. ధాన్యం కొనుగోలు కేంద్రంలో కనీస మద్దతు ధర సాధారణ రకములు కామన్ క్వింటాకు 2300 రూపాయలు, గ్రేడ్ ఏ రకం క్వింటా 2320 రూపాయలకు కొనుగోలు చేస్తామని తెలిపారు. దానికి కావలసిన నాణ్యతా ప్రమాణాలు, వ్యర్థ పదార్థాలు, రాళ్లు, మట్టి 1% చెడిపోయినా, రంగు మారినా, మొలకెత్తినా, పురుగు తిన్న ధాన్యం 5%, అలాగే తేమ శాతం 17% ఉండాలి. ఈ విధంగా ఉన్న ధాన్యాన్ని మద్దతు ధర చెల్లించి ధాన్యం కొనుగోలు కేంద్రంలో కొనుగోలు చేస్తామని తెలిపారు. ఈ పంట నమోదు, ఈకేవైసీ పూర్తయిన రైతులు ధాన్యం కొనుగోలు చేస్తామని తెలిపారు. కోతకు దగ్గర వచ్చిన రైతులకు షెడ్యూలింగ్ ఇవ్వాల్సిందిగా రైతు సేవా కేంద్రంలోని గ్రామ వ్యవసాయ సహాయకులకు సూచించారు. అనంతరం మండల వ్యవసాయ అధికారి హేమంత్ భరత్ కుమార్ మరియు మండల పరిషత్ డెవలప్మెంట్ ఆఫీసర్ వలేటివారిపాలెం వారి ఆధ్వర్యంలో పోకూరు మరియు అంకభూపాలపురం గ్రామంలో ధాన్యం సేకరణపై రైతులకు అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. రైతులందరూ కూడా రైతు సేవా కేంద్రం నందు ఉన్న ధాన్యం కొనుగోలు కేంద్రంలో ధాన్యాన్ని అమ్ముకోవాలని సూచించారు. దీనికి ఉచితంగా గోనె సంచులు సరఫరా చేస్తారు. అలాగే లేబర్ ఛార్జీలు భారం ప్రభుత్వానిదే, రవాణా ఖర్చులు కూడా ప్రభుత్వానిదే. కావున ఈ అవకాశాన్ని రైతులందరూ కూడా ఉపయోగించుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో కందుకూరు sub collector office deputy tahsildar Brahmaiah, Pokuru గ్రామ రెవెన్యూ అధికారి మనోజ్, పోకూరు ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘం సీఈఓ మధు, వ్యవసాయ సహాయకులు why Sushma మరియు పి నాగరాజు మరియు గ్రామ రైతులు పాల్గొన్నారు.